దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. మహారాష్ట్రలో అయితే దీన్ని ఫాస్టింగ్ అప్పుడు కంపల్సరీగా తింటారండి. ఇంకా దీన్ని ఇలానే తింటే బాగుంటుంది, లేదా ఏదైనా చట్నీతో లేదా ప్లెయిన్ కర్డ్తో తిన్నా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఓవర్ నైట్ నానబెట్టానండి ఇవి. సో వీటిని నానబెట్టేటప్పుడు వాటర్ ఎలా వేయాలంటే మరి ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఇవి మునిగేటట్టు వేయాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతాయి. సో వాటర్ అయితే కరెక్ట్గా వేసుకోవాలండి.
ముందుగా పల్లీల్ని వేయించుకొని వాటిని కచ్చపచ్చాగా మిక్సీ పట్టించుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. దీనికి గీతో చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు, లేదా ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. తర్వాత దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలి. సో బంగాళదుంపల్ని ఇలానే వేసుకోవచ్చు, లేకపోతే బాయిల్ చేసింది కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి పొటాటోస్ అంతా స్మూత్గా అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టిన పల్లీలు ఉన్నాయి కదా, వాటిని సగ్గుబియ్యంలో కలుపుకోవాలి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం కానీ డైరెక్ట్గా మనం ప్యాన్లో వేసేస్తే అవి ప్యాన్కి అంటుకుంటాయి. అందుకని మనం పల్లీల పౌడర్ కానీ కలుపుకుంటే అవి ప్యాన్కి అతుక్కోవు. సో ఇప్పుడు చూడండి, సో పొటాటోస్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సరిపడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు వీటిని ఎప్పటి వరకు కుక్ చేసుకోవాలంటే, సగ్గుబియ్యం మీకు వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవి కొంచెం వాటర్ కలర్లా వచ్చినంత వరకు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మనకి అడుగు అంటేస్తుంది. సో చూసారు కదా, ఇలా వచ్చినంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇంకా మనకు కొంచెం ఉంది, ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. సో చూడండి, రెడీ అయిపోయింది. సో ఇంతే అండి, సింపుల్ కిచిడి చేసుకోవడం చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.